For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
మనకి ఫ్రీక్వెంట్గా వచ్చే డౌట్ ఏంటిదంటే, మనం చదువుతున్నది, మనం ప్రిపేర్ అవుతున్నది కరెక్ట్ వేలో ఉన్నామా లేదా, లేదంటే మనం కంప్లీట్గా ఆఫ్ the tangent, అసలు అవసరం లేని ప్రిపరేషన్ చేస్తున్నామా అని ఈ డౌట్ అనేది ఫ్రీక్వెంట్గా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అయితే దీనికి మనం టెస్ట్ చేసుకోవడానికి ఉండే మన టూల్స్ ఏంటివంటే, ఒకటి మాక్ టెస్ట్. మనం మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు మాక్ టెస్ట్ మెయిన్ యాక్చువల్ టెస్ట్కి దగ్గరగా ఉంటాయి కాబట్టి మన ప్రిపరేషన్ కరెక్ట్ పద్ధతిలో ఉందా లేదా అని తెలుసుకోవడానికి మాక్ టెస్ట్లు మనకి బాగా ఉపయోగపడతాయి. మాక్ టెస్ట్లో అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ రాయగలుగుతున్నామా, అసలు ఆ టాపిక్ మనకు తెలుసా లేదా, ఇలా మనల్ని మనం అనలైజ్ చేసుకోవడానికి ఒక సాధనంగా మనం మాక్ టెస్ట్ని వాడచ్చు. నెక్స్ట్ మనం చదువుతున్నటువంటి సబ్జెక్ట్స్ ఎగ్జామ్ సిలబస్ ప్రకారం ఉన్నాయా లేవా అని టెస్ట్ చేసుకోవడం అనేది రెండో టూల్. మనకు ఆల్రెడీ సిలబస్ ఇచ్చారు ప్రిలిమ్స్కి కానీ మెయిన్స్కి కానీ, దానికి తగ్గట్టుగా మనం చదువుతున్నామా లేదా అనేది ఎప్పటికప్పుడు వెరీ ఫ్రీక్వెంట్లీ, అంటే డైలీ కానివ్వండి, లేదా సబ్జెక్ట్ అయిపోయినప్పుడు కానీ, లేదా మంత్లీ కానీ, ఇలా we should keep tracking మన ప్రోగ్రెస్ సిలబస్కి తగ్గట్టుగా ఉందా లేదా అనేది పర్సనల్గా మనం ట్రాక్ చేస్తూ ఉండాలి. అలా ట్రాక్ చేస్తూ మాక్ టెస్ట్కి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు మనం డీవియేట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. దాంతోపాటు మనం ఇంటర్నెట్లో చూసినప్పుడు కానీ, డిఫరెంట్ సోర్సెస్ చూసినప్పుడు కానీ, ఆల్రెడీ చాలామంది వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో లేదా వాళ్ళు ఫెయిల్ అయినప్పుడు వాళ్ళు చేసిన తప్పులు ఏంటో మనం చూస్తూ ఉంటాం. అందులో కొంతమంది అవసరమైన ప్రిపరేషన్ కాకుండా అన్నెసెసరీ సిలబస్ చదవడం లేదా అన్నెసెసరీగా మెటీరియల్ని సేకరించడం, ఇలాంటి తప్పులు చేస్తుంటారు. సో ఆ తప్పులు ఎవరు ఎలా చేశారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళ తప్పుల ద్వారా మనం తెలుసుకోవచ్చు మనం ఏమి చేయకూడదు అనేది. అప్పుడు మనం ఆ తప్పుల్ని రిపీట్ చేయకుండా ప్రిపరేషన్ ఏదైతే కరెక్ట్గా చేయాలో అదే పద్ధతిలో చేస్తూ పోతాం. నెక్స్ట్ మనకి ఇవన్నీ ఈ టూల్స్ అన్ని వాడుతున్నప్పుడు కూడా మనకి డౌట్ మిగిలిపోవచ్చు, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, కరెక్ట్గా ప్రిపరేషన్ చేస్తున్నామా లేదా అని. అప్పుడు మనం ఒక మెంటర్ని ఎత్తుక్కుంటే వాళ్ళు మనల్ని కరెక్ట్గా గైడ్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్ని క్యాండిడేట్ కాకుండా ఒక మెంటర్గా వాళ్ళు ఆ డిఫరెంట్ పర్స్పెక్టివ్ అనేది తీసుకురాగలుగుతారు. సో మెంటర్స్గా మనం ఎవరో ఒకళ్ళని చూస్ చేసుకొని, మన సీనియర్స్ కానివ్వండి లేదా టీచర్స్ కానివ్వండి, వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళు మనల్ని ట్రాక్ చేస్తూ మన ప్రోగ్రెస్ ఎలా ఉంది అనేది వాళ్ళు ఎగ్జామిన్ చేయగలిగితే అది మనకు ఒక హ్యూజ్ యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఇలా పీవైక్యూస్ ద్వారా, మార్క్స్ ద్వారా, మెంటర్స్ ద్వారా, మనకి ఓన్ పర్సనల్ అసెస్మెంట్ ద్వారా మనల్ని మనం అనలైజ్ చేసుకోవచ్చు రైట్ ట్రాక్లో ఉన్నామా లేదా అని.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.